హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నిన్న మా అమ్మాయి లంచ్ బాక్స్లోకి చపాతీ కర్రీ చేసి పెట్టమందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్గా కూడా చేసేసుకోవచ్చండి. నేను ఎక్కువగా లంచ్ బాక్సుల్లోకి ఏదైనా రైస్ ఐటెం, అది కూడా వెజిటబుల్స్ తోటి కలిపిన మిక్స్డ్ రైస్ ఐటమ్స్ కానీ, ఇలా చపాతీలు కానీ వాటితోటే పెడతాను ఎక్కువగా. ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తినేస్తారు, వాళ్ళకి ఇబ్బంది లేకుండా. మార్నింగ్ వెళ్ళేటప్పుడు అన్నం, కూర, పప్పు అవి కలుపుకొని తినేస్తారనమాట. మధ్యాహ్నం లంచ్లోకి మాత్రం ఇలా ఈజీగా తినగలిగేవి ఏమైనా సరే పెట్టమంటారు. నేను కూడా అవే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళకి ఏది తినగలిగితే అది పెడితేనే ఈజీగా డబ్బా ఖాళీ అయిపోతుందండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా కడాయిలో నూనె వేసుకుని మనం పోపు దినుసులు నార్మల్గా వేసుకుంటాంగా రెగ్యులర్గా, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకుని పోపు వేగిన తర్వాత రెండు మూడు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా తరుక్కుని వేసుకోవాలి. తర్వాత చిన్న ముక్కలుగా తరిగిన ఉల్లిపాయలు వేసి అవి కూడా వేగిన తర్వాత కరివేపాకు, క్యారెట్ ముక్కలు, నానబెట్టుకున్న పచ్చి బఠానీ, టమాటా ముక్కలు వేసుకుని కొంచెం ఉప్పు, పసుపు వేసి మగ్గనిచ్చుకోవాలి. మనం కూరగాయ ముక్కలన్నీ కూడా చాలా చిన్న ముక్కలుగా తరుక్కుంటే కూర చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుందండి. ఎర్లీగా మగ్గిపోతాయి, ఉడికిపోతాయి కూడా కూర ముక్కలు. నేను ఇక్కడ ఫ్రోజన్ బఠానీ తీసుకున్నానండి. టైం లేక సడన్గా అడగడంతో నానబెట్టడానికి టైం సరిపోక ఫ్రోజన్ బఠానీ తీసుకున్నాను. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత మనం చేసుకునే క్వాంటిటీని బట్టి వాటర్ వేసుకొని, ఆ నీళ్లు మరిగిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర కొని అందులోనే ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా మెత్తగా మ్యాష్ చేసి వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకునే టేస్టీ అయిన చపాతీ కర్రీ రెడీ అయిపోతుంది. అసలు చపాతీ కర్రీలో శనగపిండి పెట్టడం అవి చెయ్యక్కర్లేదు. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాతో షేర్ చేయండి. ఇలా శనగపిండి పెట్టకుండా ఎవరు చేస్తారో కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you.